హలో అందరికీ, welcome to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఫస్ట్ అయితే మాత్రం ఈరోజు ఈ బుజ్జి చిన్ని machine గురించి అయితే మాట్లాడతాను. ఇది నేను ఎక్కడ తీసుకున్నాను, ఎంత కాస్ట్ పడింది, ఎలా యూస్ చేసుకోవాలి అని చెప్పి అయితే చిన్నగా వీడియో అయితే చేశాను. మీకు ఇది చూసిన తర్వాత ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ వీడియో కావాలి అంటే నాకు కింద కమెంట్ చేయండి. నేను పిన్ టు పిన్ నోట్ చేసి మంచిగా అయితే వీడియో చేసి పెడతాను. సో ఇదైతే నేను అమెజాన్లో తీసుకున్నానండి. నాకు 1750 రూపీస్ అయితే పడింది. తీసుకొని కూడా చాలా రోజులు అయింది. ఇప్పటికి వరకు కూడా చాలా మంచిగా వర్క్ అవుతుంది, ఎలాంటి ప్రాబ్లం రాలేదు. నాకు చిన్న చిన్న స్టిచెస్ ఏమన్నా కావాలి అంటే టైలర్ల దగ్గరికి పరుగులు తీయాల్సి వస్తుంది. వాళ్ళేమో వెంటనే కూడా ఇవ్వట్లేదు, ఏదైనా ఎమర్జెన్సీ అన్నా కూడా ఇవ్వట్లేదు. 1 వీక్ పాటు వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు బట్టలు కూడా బెంగళూరులో. ఇంకేం చేయలేక నాకైతే ఇది కావాలి అనిపించి అయితే ఇంకా మా హస్బెండ్ అడిగితే నాకు కొనిచ్చారు ఇది. పైగా రీజనబుల్ కాస్ట్లోనే వస్తుంది కదండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఈ మెషిన్తో పాటు బుజ్జి కిట్ కూడా ఇచ్చారనమాట నాకు. ఆ కిట్ అయితే మాత్రం నేను లాస్ట్లో చూపిస్తాను, అందులో ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నదైతే. సో ఫస్ట్ అయితే మాత్రం ఈ machine కూడా పెద్ద వెయిట్ ఏం లేదండి, జస్ట్ 4 to 5 kgs వరకే ఉంటుంది అంతే. నేనేమనుకున్నానంటే స్టార్టింగ్ ఏదన్నా పిల్లల బట్టలు కానీ ఏదన్నా పాడైనవి లేదంటే చిరిగిపోయి ఉంటాయి కదా, అలాంటి బట్టలు స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ సైడ్ స్టిచ్చెస్ ఏమైనా వేసుకోవచ్చు అని చెప్పి అయితే తీసుకున్నాను. బట్ ఈ మెషిన్లో ఇప్పుడైతే నేను ఏకంగా శారీస్ ఫాల్స్ కుట్టేస్తున్నాను, అంచులు కుట్టుకుంటున్నాను, అన్నీ చేసేస్తున్నాను ఇందులోనే. కాకపోతే ఇంతవరకు బ్లౌజ్ ఎప్పుడు స్టిచ్ చేయలేదులేండి, నాకు అంత ధైర్యం చేయలేకపోయినాను. సో నాకైతే ఆల్రెడీ ముందుగానే machine మీద కొంచెం ఐడియా అనేది ఉంది, మా అమ్మ దగ్గర ఆల్రెడీ machine ఉంది. సో ఇప్పుడైతే అది పాడైందిలేండి. ఆ మెషిన్లో నేను చాలా వరకు నా బట్టలన్నీ నేనే స్టిచ్ చేసుకునేదాన్ని. ఎప్పుడో డిగ్రీ చదివేటప్పుడు ఒక డ్రెస్ కూడా స్టిచ్ చేసినట్టు గుర్తుంది, ఇప్పటికైతే నాకు అసలు ఏమి గుర్తులేదు, అంత జీరో. సో కాబట్టి machine గురించి ఐడియా ఉందని చెప్పి అయితే ఈ machine తీసుకున్నాను. పైగా machine గురించి ఐడియా లేని వాళ్ళు కూడా ఈ machine తీసుకొని యూస్ చేసుకోవచ్చు, అంటే ప్రాబ్లమే లేదు, చాలా ఈజీ. పైగా పవర్తోనే వర్క్ అవుతుంది కాబట్టి మనం ఈజీగా అయితే మాత్రం దీన్ని కుట్టేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మాత్రం ఇక్కడ నేను కొన్ని కొన్ని పార్ట్స్ అయితే మీకు చూపిస్తున్నాను కదా. ఇక్కడ చాలా వరకు అన్నీ కూడా మంచి బెనిఫిట్సే ఉన్నాయి, కానీ నాకు ఒక్కటే ఒకటి నచ్చలేదు ఇందులో. ఏమంటే మనం నార్మల్గా థ్రెడ్ మొత్తం పెట్టి పైన రీల్ మొత్తం పెట్టి కదా స్టిచ్ చేసుకుంటాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే బాబిన్ ఆప్షన్తోనే స్టిచ్ చేసుకోవాల్సి వస్తుంది. అదొక్కటే దీంట్లో డిసడ్వాంటేజ్, మిగతాదంతా కూడా చాలా బాగుంది. ఈ బుజ్జి స్టాండ్ కూడా ఇచ్చారు బట్టలు అటు ఇటు కదలకుండా ఉండడానికి. సో నేను మీకు శాంపుల్కి ఒక బ్లౌజ్ కూడా ఇక్కడ, బ్లౌజ్ మీద ఇట్లా స్టిచెస్ ఎలా పడుతున్నాయి ఏంటి అన్నది కూడా మీకు నేను చూపిస్తాను వీడియోలోనే. సో ఇక్కడ ఎంత ఉన్నా కూడా సరే ఇట్లా బాబిన్కి నూలంతా కూడా ఫిల్ చేసుకొని, నూలు అయిపోయింది అనుకోండి మళ్ళీ ఇంకొక బాబిన్కి నూలు ఫిల్ చేసుకొని అయితే మాత్రం మనం స్టిచ్చింగ్ అది వేసుకోవాల్సి వస్తుంది. అదొక్కటే నాకు కొంచెం నచ్చలేదు, రిమైనింగ్ అంతా చాలా బాగుంది. మనకి ఇక్కడ ఫుట్ పెడల్ కూడా ఇచ్చారండి, రెండు అయితే ఇస్తారు. రెండు కూడాను నార్మల్గా ఇది ఫుట్ పెడలు, ఇది కూడా మనకు పవర్తోనే పనిచేస్తుంది అనమాట, పవర్ లేకపోతే కష్టము. ఇంకోటి ఏంటి అంటే ఇందులో ఇంకొక బెస్ట్ ఆప్షన్ ఏమి అంటే మనం పవర్ లేదు అనుకున్నప్పుడు ఈ మెషిన్కి కిందనే సెల్ వేసుకొని కూడా machine అది కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. సో ఆ ఆప్షన్ ఇచ్చారు, నాకు అది బాగా అంటే బాగా నచ్చింది. సో ఇన్ని ఆప్షన్స్ ఇచ్చినారు. సో మనం పెట్టిన కాస్ట్కి వర్త్ అనే అనిపించింది నాకైతే. ఇక్కడ చూసారు కదా, పవర్ మనం ఆన్ చేయంగానే నీడిల్ దగ్గర ఆటోమేటిక్గా లైట్ అనేది వెలుగుతుంది. సో మనం machine ఆఫ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా, అంటే పవర్ ఆఫ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అది ఆగిపోతుంది. ఇందులో స్టాప్ ఆన్ బటన్ కూడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే హై స్పీడు లో స్పీడ్ అనే ఆప్షన్స్ కూడా రెండు ఇచ్చారండి. చాలా మంచిగా స్టిచెస్ కూడా పడుతున్నాయి, అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఎవరైనా సరే బిగినర్స్ ఉన్నా కూడా సరే హ్యాపీగా అయితే యూస్ చేసేసుకోవచ్చు దీన్ని. అసలు దీనికైతే ఇంకా మాన్యువల్ బుక్ కూడా ఇస్తారు, మనం ఎలా యూస్ చేయాలి ఏంటి అన్నదైతే మాత్రం మనం ఈజీ టు క్యారీ అనమాట. ఎక్కడికన్నా ట్రావెల్కి తీసుకెళ్లాలన్నా కూడా హ్యాపీగా తీసుకెళ్ళిపోవచ్చు. సో నేనైతే మాత్రం ఇందులో కొన్ని డీటెయిల్స్ ఇచ్చానండి. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే మాత్రం నాకు కింద కమెంట్ చేయండి, నేను ఇంకా వీడియో అయితే తీసి పెడతాను. సో machine గురించి అయితే ఇదండి. దీని మీదనే 1 to 10 వరకు అయితే నెంబర్స్ ఇచ్చారు, అదే ఇంచెస్ కూడా ఇచ్చేసారు దీని మీదనే. సో హ్యాపీగా అయితే యూస్ చేసేసుకోవచ్చు. దీంతో పాటు ఒక చిన్న కిట్ ఇచ్చారని చెప్పాను కదా, ఆ కిట్లో ఏమేమి ఉన్నదైతే సింపుల్గా అయితే మీతో చెప్పేస్తాను. సో ఇదైతే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. machine కంటే ఈ కిట్ బాగా నచ్చిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఇందులో మెషిన్కి సంబంధించినవన్నీ కూడా ఇచ్చారనమాట. నీడిల్స్, అలాగే బాబిన్స్, థ్రెడ్స్, నార్మల్గా మెజర్మెంట్ టేపు, అలాగే బటన్స్ అన్నీ కూడా ఇచ్చారు. మా తేగానే ఇంకా మా పిల్లలు ఇద్దరు కూడా కొన్ని కొన్ని తీసి ఎక్కడో పడేశారండి. సో ఇదన్నమాట machine గురించి. మీకు ఇంకా క్లియర్ వీడియో కావాలంటే కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Bye guys.